తల్లిది మనకు ఇప్పుడైతే పెట్టుకోవడం జరిగింది. వీళ్ళు పూజ పునస్కారం వీళ్ళు వాళ్ళ దైవానికి సంబంధించింది, వాళ్ళ తాత ముత్తాతలు వచ్చింది, వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవడం జరిగింది. మనం లేటెస్ట్ గా మొత్తం ఇప్పుడు చేయడం జరిగింది. ఇక్కడ ఇక దీనిలో ఉప్పలమ్మ యంత్రం పెట్టిన దీనికి తగ్గట్టు అన్ని చేయడం జరిగింది. వాస్తు నిర్మాణం సంబంధించి చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడైతే వీళ్ళు కార్యక్రమం చేసుకున్నారు, దానిలో పెడతాను. ఇక్కడ ఒక కావాలన్నా కూడా ఇది యంత్రం అనేది కూడా స్థాపన చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మనం పెడతాను, అవి తీసుకోమ్మా. ఇది ఫస్ట్ ఇగో దానిలో పెట్టేసి అక్కడ దాని కింద పెట్టి అక్కడ దానిలో పెట్టేసి పెట్టు, ఆ యంత్రం మీద పెట్టుకోవడం జరుగుతుంది. ఇది దానిలో పెట్టేసి దాన్ని పెట్టేసి
ఇవి
వెనక గోడకు లోపలికి నూనె అమ్మ. ఆ, ఇది ఆ పక్క పెట్టు.
ఇటు.
సరే, ఇక్కడ దీపం.
దీ దీపం దీపం ముట్టించుకో. ఇక యంత్ర స్థాపన అనేది మనం చేసి తయారు చేపించి చేయడం జరుగుతుంది. ఇక్కడ సాంప్రదాయబద్ధంగా వీళ్ళు చేసుకున్నారు. మధ్య సభ్య గడ్డ పెడుతూ మేము వెళ్తాం.